Hi friends, welcome to Hasini kitchen. ఇవాళ నిలవ పచ్చడి చేసుకుందాం మునక్కాళ్ళతో. ఎలా చేసుకోవాలో, అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ హాఫ్ కిలో వరకు మునక్కాళ్ళు ఉన్నాయి. ఇలా పొట్టు తీసేసి బాగా నీట్గా కడిగి నెమ్ము లేకుండా తీసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ ఒక 100 గ్రాముల కంటే పైన చింతపండు ఇలా నానబెట్టి బాగా అందులో ఉన్న గుజ్జంతా తీసి సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ ఆవాలు, మెంతులు ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకోండి. ఇది కారం, ధనియాలు ఇలా కచ్చాపచ్చగా దంచి పెట్టుకోండి. మనం తాలింపు పెట్టుకోవడానికి పప్పు దినుసులు, ఉద్దిపప్పు, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, ఇంగువ, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. ఇప్పుడు ఈ మునక్కాయలు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ప్రాసెస్ అయితే ఇలాగా. ఇప్పుడు ఇలాగా అన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు అండి ఇది. కొంచెం మనం ఉడికించుకోవాలి. అందులో కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు, పసుపు వేసుకొని బాగా ఉడికించి చల్లగా వచ్చేంత వరకు పక్కన సపరేట్గా పెట్టుకొని కలుపుకోవాలన్నమాట. ఇందులో పసుపు, ఉప్పు వేసి ఉడకబెడుతున్నాను.
కొంచెం ఆయిల్ వేయాలి.
కొంచెం ఆయిల్ కూడా వేసి ఉడికించుకోండి. జస్ట్ 2 మినిట్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేయాలి ఇది. ఇప్పుడు అదే నూనెలో మనం ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ముందుగా పప్పు దినుసులు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, తాలింపు పప్పు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, కొంచెం ఇంగువ వేసుకోండి. కారం తగినంత వేసుకోండి. ముందుగా మనం వేపి పెట్టుకున్న మునక్కాయలు కూడా ఇందులో వేసుకోవాలి. ఆవాల, మెంతుల పొడి కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. చూసారా, మునక్కాళ్ళు, కారం ఇవన్నీ కలుపుకున్న తర్వాత ముందుగా మనం పెట్టుకున్న తాలింపు కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. చింతపండు గుజ్జు కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మనం కనీసం ఒక 2 రోజులు ఊరబెట్టుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. 6 నెలలు చెడిపోకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా?